ఈ రోజైనా కానీ ఎటువంటి యొక్క ముదిరాజు సంఘం అందరు కలిసినైనా మరి 2 రోజుల కథ ముదిరాజు సంఘం అటువంటి యొక్క పెద్దమ్మ కథ 2 రోజుల కథకు సెలవు పెట్టి రోయి 25,000 రూపాయలు ఇచ్చి 2 ఇంగ్లీష్ పాటలు చెప్పి రామాయణ కీర్తన సెలవు వారికి తరమని కనక వస్తు అనాలు కలగని అచంతరతారార్కవంశ నిలవని పుత్ర పౌత్రాది పరచు కోటి పడిగెత్తు కోమాలు కలిగి వారికి పడిగెత్తు బంగారం కలగని ఎక్కడ లేని అక్కడ బంగారం వల్ల వెళ్ళగలగని ఓ పెద్దలారా తల్లి పెద్దమ్మ తల్లికి జై అన్నప్పుడు అందరు సపోర్ట్ గట్టి కొట్టాలి. కొట్టకపోతే 15 రోజుల వరకల్లా మీకు గీకుడు గోకుడు పుట్టే రోగాలు వస్తాయి. నా తల్లులార గట్టి ఒక్కసారి జై పెద్దమ్మ తల్లి కంటే సపోర్ట్ గట్టి కొట్టాలి. జై పెద్దమ్మ తల్లికి. హరి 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 రామా. కోటి వేల ముదిరాజులు ఎప్పుడైతే ఎక్కడున్నో తల్లి మాయ తల్లి మా దేవరాని చంపల ఇల్లాలి ఇక్కడ కడపవలన దుగ్గులు కొల్లాపురి పర్యంకరని ఎలుగెత్తి రోహ కికిలే పెడుతుంటే ఎలుగెత్తి కికిలే పెడుతుంటే ఈకల తప్పుడు ఎక్కడ అవుతున్నది? అడవిలో ఉండేదిరా పంచాది క్రీడలరా తల్లి పార్వతి బయట కొంగురా బయట కొంగురా నారా వచ్చేనా అడవిలో పార్వతి పార్వతి అడవిలో పార్వతి పార్వతి పార్వతీదేవి ఎప్పుడు చూస్తున్నదో తల్లి పార్వతీదేవి ఎప్పుడు చూసిందో మరి నా భర్త దగ్గరికి పోయి నా భర్త బ్రతిలాడుకొని అమృత అన్నం సెలవు పెట్టమంట. కోటి వేల ముదిరాజును ముదికొండ పట్టణం లోపల విల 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 జీవనాలు పెట్టుకుని ఏడుతున్నారా. కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. అరగంట సేపు అయితే ముదిరాజులందరూ వరుతూ సమయకాలం వస్తున్నది. నా భర్త దగ్గరికి పోయి అమృత అన్నం సెలవు పెట్టమంటారా అని ఆ తల్లి పార్వతి కత్తుల మండోరు కూర్చున్నది కట్టుకున్నది. భర్త బయటికి బయలుపోతున్నది తల్లి పార్వతమ్మ. తల్లి పార్వతీదేవి అది చెబుతూ తాము చేతాని వెళ్ళి తల్లి పట్టుకున్నది దేవట్టుకున్నది తల్లి పట్టుకున్నది దేవట్టుకున్నది. అడవిల పార్వతి అడవిల పార్వతి తల్లి వెళ్ళాను తల్లి వెళ్ళాను. భర్త వేటికి తల్లి వస్తా ఉన్నది.
భరత బేటీకి తల్లి వద్ద ఉన్నది.
భర్త బేడికి తల్లి వద్ద ఉన్నది.
కోడి పొలమ్మ తల్లి కడుగుతున్నా,
కోడి బలము తల్లి కడుగుతున్నది.
కోడి కులాకు తల్లి కడుగుతున్నది.
కోడి కుండాకు తల్లి కడుగుతున్నది.
ఎడమ పొలమ్మ తల్లి కడుగుతున్నది.
ఏమా బలము తల్లి కడుగుతున్నది.
ఎడమ కులాకు తల్లి కడుగుతున్నది.
ఏమా బలము తల్లి కడుగుతున్నది.
ఆ అడవిలో పార్వతి, ఆ దేవి పార్వతి
అడవిలో పార్వతి, దేవి పార్వతి
తల్లి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది.
తల్లి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది.
పార్వతి దేవి శంకరుడి పాదాలు ఎప్పుడు కడుగుతున్నారో
అయ్యా బావరా, దాయి బావరా, దాయగల్ల బావరా, చిలకల ముఖము చిన్నవై ఉన్నది, పైకల ముఖము అవతల ముఖము అరిపై ఉన్నది.
చిలకల ముఖము చిన్నపోయి ఉన్నది, పైసల ముఖము అంశాల ముఖము ఆడిపోయి ఉన్నది. ఏమి లేక బాధపడుతున్నావు పార్వతి, పార్వతమ్మ
నీకవి కావాలే రామ రామ,
రామ.
నాతోడి రామ రామ.
పార్వతి ఇంతమంది ప్రజలు చూడంగా 60 కోట్ల 70 కోట్ల దేవతలు వంగ లింగాలు వాచార మంత్ర బ్రహ్మ సూత్రాది జనుడు చూడంగా ఏళ్ళ ముఖం చూసి చిన్న పెట్టుకొని పెట్టినావు. ఏ ఇంట్లో ఆడిది అలుగు ముఖం పెడుతుందో ఆ ఇంట్లో అష్టదరిద్ర దేవత ఉంటుందట. ఏ ఇంట్లో ఆడి ఉన్నా లేకున్నా నవ్వుకుంటా ఉంటుందో ఆ ఇంటి లోపల లక్ష్మి తాండవించుతుందట. నువ్వు ఏమి లేకనమ్మా బాబా,
చిన్నవైనవా బామ, చీరలేగానే దేవి, చిన్నవై దేవి,
లేకనే దేవి చిన్న పోయి ఉన్నావా దేవి, బ్లౌజులు లేక బాబా బాధ పెట్టుకున్నావా పార్వతి, ఇదే ముఖపుల్లా బాబా, నీకే కావాలా బాబా, నీకు రబ్బల పెరుగుడు బాబా, నీకే కావాలా బాబా, నీకు వర్షం తీరదు దేవి, వర్షం తీరదు దేవి, నీకే కావాలా పార్వతి, నీకు రసగుల్ల తీరే బాబా, నీకే కావాలా దేవి, నీకు రేపు తీరే బాబా, నీకే కావాలా దేవి, నీకు భోగాలు తీరే బాబా, నీకే కావాలా దేవి, నీకు ఏమి లేక దేవి,
లేక బామ, పారబెట్టుకున్నా పార్వతి, ఇదే మువ్వుల్లా బామ, నీకే కావాలా బామ, చెప్పలు కాదు బామ, నీకే కావాలా బామ, ఆయన దేవి, వర్షం చీరలో దేవి, నీకే కావాలా పార్వతి, రసగుల్లా నీరే బామ, నీకే కావాలా దేవి, మీరే బామ, నీకే కావాలా దేవి, బొమ్మలు మీరే బామ, నీకే కావాలా దేవి. ఏమి లేక బామ దేవి చిన్నవైనావా బామ,
ఏమి లేక నువ్వు దేవి చిన్నపోయినావు పార్వతి.
ఏమి లేక నీవు చిన్నవైనావా పార్వతి.
నిన్న మొన్న నేను వచ్చే వరకల్లా నవ్వుకుంటున్నదా అని ఇలా
ఏమైంది?
అమ్మగారి ఇల్లు మీద పానం గిట్ట కొట్టుకున్నా, అమ్మగారి ఇల్లు మీద పాన కొట్టుకుంటున్నా. ఎందుకొరకే?
నాదా ప్రాణేశ్వర, నా బాధ నా కష్టం అడుగుతాను.
ఏం కావాలి?
అయ్యయ్యో వనాలా, దాయి దాయి వనాలా, దయగల్లా వనాలా, చీరలేక వనాలా, చిన్న వలేదు.
అయ్యయ్యో
అయ్యో తల్లి నాకు లేదయ్యా, తమ్ముడు లేకపోనానా, కొమ్మ చిల్లి పోలేదు, కొమ్మ చిల్లి పోలేదు.
అయ్యో తండ్రి నాకు లేదయ్యా, తమ్ములే కావాలా సొమ్మసిల్లి పోలేను, సొమ్మసిల్లి పోలేను.
ఒక కోరికున్నదయ్యో నా ముద్ర ఒకడా,
ఒక కోరికున్నారయ్యో ముద్రవాడ ఒకటి బామా బామా అయ్యో ఎక్కడ బామా
ఒక కోరికు
ఒకటే విక్రమాదేవి 101 వరం కోరుకో, కోరుకున్నది కొంగులో పెడతా అని శంకరుడు ఈ తీరు మాట ఎప్పుడు పలికిందో తల్లి ఆడపిల్ల పార్వతి పోయి నాయనా నాదని ఏమంట కోరుకోలే.
ఒకటే కర్మాదేవి.
భూలోక పట్టం లోపల ముదికొండ పట్టం ముదికొండను పరిపాలన చేస్తుండు ముదిరాజు చంపన్న. చంపన్నకు బంగారు గుమ్మిస్తే బంగారు గుమ్మిని పాడు వేసుకున్నాడు. ఇచ్చిన ధనము కింద వార పోసుకున్నాడు. అన్నము లేక అన్నమో రామచంద్ర పట్టోపు సామ్రమవుతున్నది. తినటానికి అన్నం లేక కట్టబట్టలు లేక పుట్టెడు బాధపడుతున్నారు. నా అన్నగాళ్ళను అమరులు చెయ్యాలని పలుకుతున్నది ఆ పార్వతమ్మ. అమరుడు కావాలంటే నా తల్లులాలే అమృతము తాగిరాలంటారు. మరి అమృత భోజనం సెలవు పెట్టమని పార్వతి ఎప్పుడు పలుకుతుందో శంకరుడు కుండలకు బిల్లు మానే ఓ దేవుడా, అయ్యా కుండలకు బిల్లు మానే ఓ దేవుడా, ఆది కార్యాలు మానే ఓ దేవుడా, అయ్యా ఓ దేవుడా. పార్వతి మాటలు పట్టుకొని నీ అమృత భోజనం గిట్ల పెడుతున్నంటే ముదిరాజులు చిన్నోళ్ళు కాదు, ఈడికి ఎండి కొండకు పడుతుంది. ఈడికి ఎండి కొండకు తోవబడినా ఒకనాడు కాకుండా పెళ్ళమ్మ వాడు అన్నప్పుడు కొట్టుకోక మానది, తిట్టుకోక మానది. పార్వతిని గిట్ల నేను ఒక్క దెబ్బ కొట్టినంటే పార్వతి అవ్వగారింటికి పోతుంది. ముదికొండ పట్టణంలోకి వెళ్ళి ముదిరాజులు మనిషికో కట్టె పట్టుకొని తిన అంచులు వలుగుతాయి. ముదిరాజులకు అమృతాన్నం ఇవ్వడదే పార్వతి.
కావాలి కావాలి కావాలి
వద్దు వద్దు భార్య వద్దు.
కావాలి.
ముదిరాజులకు అమృత అన్నం ఇవ్వడదాని ఎప్పుడు చెప్పిండో ఇత్తనేమో నీకు నేను భార్యనైతా, ఇయ్యకపోతే అంటే మనం వాళ్ళు మొగలం పోయి అన్న ఎల్లన్న లెక్క బ్రతకాలన్నది. శంకరుడు గుండెలకు బిల్లు అనే కార్యాలు తల్లి ఉంది. ఒరే ముదిరాజులకు నేను అన్నం నిత్తనా, నీళ్ళు తాగనిత్తనా, నిద్రపోనిత్తనా. పార్వతి కోరుకుంటుంది, నేను ఇయ్యకపోతే అది నాతో పట్టు పందమే కట్టేటట్టుంది. ఈ అమృతాన్నం కలుపుతా, అమృతాన్నం కలిపేటువంటి యొక్క చేతి లోపల పెడతా పార్వతికి. పార్వతి భూలోక పట్నం పోయి అన్నగాళ్ళ ఊకుండా పెట్టుకుని అన్నం పెడుతుంది. అన్నం పెట్టిన వాళ్ళ భక్తి చూస్తానన్నాడు ఆ శంకరుడు.
అన్నం పెట్టినాక వీళ్ళకు అన్నం మీద బుద్ధి ఉంటుందా? మరి అమృత అన్నం మీద బుద్ధి ఉంటుందా? కౌసు మీద బుద్ధి ఉంటుందా? ఇప్పటి కాని ముదిరాజులకు కౌసు అంటే ప్రాణం వెళ్ళగొట్టుకుంటారు. అమృతాన్నం తీపి తిరుగుకూడు కౌసు కన్న తల్లి అంటారు. వారంలో గిట్లా ఒకనాడు కౌసు గిట్ల లేకపోతే ఇంత పెళ్ళమ్మని గుద్దుకుంటారు. అంగట్ల కోదిన 5 గుడ్డ వరకలు పట్టుకొచ్చి ముఖం మీద వారెత్తాడు. అండుకొని తినదాకా నిద్ర పట్టదు. కొడుకో కొడుకా, నా కొడుకులారా, ఈ యొక్క పార్వతికి పట్టు పందెం కట్టుడు ఎందుకు? నేను అమృత భోజనము సెలవు పెడతాను అని శంకరుడు అమృతము కలిపిన అన్నము తీసి పార్వతి చేత పెట్టిండు. ఎప్పుడైనా కానీ ఆ తల్లి పార్వతి అమృత భోజనం కడవ పట్టుకున్నాయి. ఇప్పటికి కానీ అప్పటికి కానీ ఆడళ్ళ ప్రేమలు ఎట్లుంటాయి, ఆడళ్ళ గుణం ఎట్లుంటాయి. అవ్వగారింటికాడ తల్లిదండ్రి బందవస్తున్నట్టు ఉంటే ఒక పండుగ కాకుండా ఓ పండుగ ఇంటి గురికి వస్తాయి. మమ్మీ మమ్మీ మమ్మీ, పక్కింటి రాజావ చూసినావా ఎట్లా ఎంత పెద్ద పేరు చేయించుకున్నా అని ఇక్కడ బిడ్డ అలుగుతుందా.
ఏంది ఏంది?
బిడ్డ లేదంటే తల్లి మనసు కొట్టుకుంటది. ఆ కొడుకుల సాటుకు దాచుకున్నాయి, కోడళ్ళ సాటుకు దాచుకున్నాయి 4 రూపాయలు తీసుకొస్తే బిడ్డ చేతిలో మెల్లగా పెడుతుంది. నా బిడ్డ నువ్వు తీసుకుపోయి నీ పక్కింటి దాని లెక్క నువ్వు పేరు చేయించుకోమంటాయి. ఇక అయ్య దగ్గరికి వస్తున్నా, నానా నానా పక్కోళ్ళందరూ బండి మీద తిరుగుతురు, మీ అల్లుడు అలుగుతుండే అంటే అవ్వ సాటుకు అయ్య 4 రూపాయలు ముళ్ళ కట్టుకున్నాడు. అయ్య 4 రూపాయలు బిడ్డ చేతిలో పెడతాయి. ఆ తీరుగా అవ్వగారి యొక్క లేనులైనట్టుంటే మరి అత్తగారింటికాడ ముగల సాటుకు 4 రూపాయలు ఎంత పెట్టుకొని అక్క దగ్గర పెట్టుకుంటది. అది అవ్వగారి ఇంటికి వచ్చినాకనే అమ్మా నా అవ్వగారు పెట్టినది ఇన్ని రూపాయలు అని చెప్పి అల్లుడు చేతిలో పెడితే సంబరపడతాడట. ఆ తీరుగా ఆడతల్లి చూసినావా, ఆడతల్లితోని ఇయ్యమంటారు, ఆడతల్లితోని కయ్యమంటారు, ఆడిదానితోని సుట్టిరకమంటారు, ఆడిదానితోని బాధలు అంటారు. బాబా పార్వతి ఎప్పుడు నుంచి అమృతాన్నం మీద బుద్ధి పుట్టిందో ఇక బంగారు అటువంటి కడవలల్ల అమృత భోజనాలు ఎప్పుడు పాయసాలు పక్క పాయసాలు తయారు చేసిండు. వాడు పార్వతి చేతులోని రామ రామ, ఆడు పార్వతి చేతులోని రామ రామ, వాడు శంకరుడు పెట్టినాడు రామ రామ, బమరావే పార్వతి రామ రామ, అయ్యో దేవిరావే పార్వతి రామ రామ. ఇక తీసుకోమన్నాడు. అమృత భోజనం చేసి ఏనాడు పార్వతి చేతులు పెట్టగా సర్వామృతాన్ని పట్టుకున్నాయి. భూలోక ముదికొండ పట్టం పోతా ముదికొండ పట్టం పోయి ముదిరాజులు అందరు కూకుండా పెట్టి బద్ది కూకుండా పెట్టి వాళ్ళకు ఇస్తాలు వేసి అమృతాన్నం పెడతాను అని అమృత భోజనం పట్టుకొని అమ్మగారి తొవ్వ పట్టిందయ్యా పార్వతమ్మ.
అమ్మవారి చూడుగా తల్లి ఏనాడు అమృత బోనం తయారు చేసుకొని మరి ఏనాడు నా ముదిరాజులు నా అన్నదమ్ముల దగ్గరకు పోయి ఏనాడు అమృతమైన అన్నం పెడితే నా అన్నదమ్ములు అమరులు కావాలి. ఏనాడు వాళ్ళకి ఏ కష్టం ఉండదు, ఏ బాధ ఉండదు. మరి ఏనాడు నా అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళిపోతానని బయలుదేరి ఎత్తబోతున్నది ఇంకా తల్లి పార్వతి. వెన్నెలకు వచ్చిన దొన్నల బండ్లు నగాదారిలో, దొన్నల బండ్లు నగాదారిలో, వెన్నెలకు వచ్చిన దొన్నల బండ్లు నగాదారిలో, దొన్నల బండ్లు నగాదారిలో, ఇక దొన్నల బండ్లు
ఆహా అమ్మ
ఓ అన్నల బండ్లు అయితే నేను అంగి మొక్కెనా నగాదారిలో, అంగి మొక్కెనా నగాదారిలో, అంగి మోకాకు చెల్లె ఆడి బిడ్డవే నగాదారిలో, ఆడి బిడ్డవే నగాదారిలో, పెద్దన్న నాకొక్క పేరు పెట్టనా నగాదారిలో, పేరు పెట్టనా నగాదారిలో, పులిగొండ పట్టము.